అక్కడ మళ్ళీ వస్తే వాటర్ కొద్దిగా సరిగా ఉండదు.
వాటర్ బోర్ ఉంది, బోరు కానీ ఆ బోర్లోనే
బోరు తవ్విస్తే లూజ్ మట్టి అనమాట, వాటర్ సరిగ్గా పడదు. బావిలోనే మోటార్ పెట్టారు, దాని ద్వారా వస్తుంది. అది
అది
బావిలో వేసవికాలం అయితే వాటర్ ఉండవు.
వేసవికాలం వస్తే ఇంకిపోద్ది, అది కిందికి వెళ్ళిపోద్ది.
అదే
ఇంకించినా కానీ లూజ్ మట్టి వల్ల లేకపోతే నేల బంతు సౌర బంతు అలా గవర్నమెంట్ తీసుకున్న జీవన విధానం అంటే ఈ కొండల మీద కర్రలు కొట్టుకొని బతకడమే. 6 కిలోమీటర్స్ లేక 10 కిలోమీటర్స్ కందులు, పసుపు, కందులు, జీడి, అది చింతపండు. అంటే బయట వాళ్ళు ఇక్కడికి వస్తారు ఊర్లోని, ఇక్కడ ఇచ్చిస్తాం, లేకపోతే బయటికి తీసుకెళ్తాం ఒకళ్ళు రాకపోతే. ఉంటది. సార్లు కందులు వేస్తాం, కరెక్ట్ తుఫాన్ వస్తే, వర్షం వస్తే, గాలి వస్తుంది, అది మరి పంట రాదు. జీడి కూడా, పసుపు కూడా అంతే.
అంటే
కానీ దాని మీద మేము ఆధారపడుతూ ఉంటాం అంతే. పసుపు మొక్కలు అంటే దుంపలు అలాగే ఉంటాయి. ఒక 1 year 2 year అయిన తర్వాత అప్పుడు తవ్వాలి, వరకు వెయిట్ చేయాలి, అంతవరకు దొంగలు కొట్టుకునే ఉండాలి. నేనైతే 10th వరకు చేసి ఆపేస్తాను ఇంట్లో పరిస్థితి వల్ల. మరి అమ్మగారు ఉన్నారు, నాన్నగారు లేరు, చిన్నప్పుడే చనిపోయారు. నాకు గుర్తులేదు చిన్నప్పుడు. అక్క చనిపోయింది. ఇప్పుడు 3 మెంబర్స్ ఉన్నారు. ఈ కొండల మీదే. తర్వాత ఇక్కడ చదువుకున్నాం, పాఠశాల ఉంది కదా. తర్వాత ఒక 5th class చదివేసి మళ్ళీ బయటకు పంపించారు సిద్ధి మనకని గవర్నమెంట్. అక్కడ చేస్తున్నాను, 10th వరకు అక్కడే చేసిన తర్వాత ఆపేసాను.
Welcome back to my channel, మీ చిన్న విలేజ్ ట్రావెలర్. చూడండి లొకేషన్ ఎంత బాగుంది. అదిగోండి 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 అదిగోండి. చూడండి లొకేషన్ ఎంత బాగుంది. చూడండి ఎంత బాగుంది. ఓ కట్టింది చూడండి డౌన్. వావ్, వేరే ప్రాంతానికి వెళ్తున్నామండి. చూడండి ఎంత బాగుంది. జర్నీ కూడా ఇక్కడ చూడండి, పశువులకి ఎలా కట్టారు ఇక్కడ చూడండి. ఇది మేస్తున్నాయండి, మేత వేసారు వరిగడ్డి. ఇదిగోండి చూడండి. ఏ ఊరు నాన్న ఇది?
జన్నిగూడ, అల్తి పంచాయతీ జన్నిగూడ,
జన్నిగూడ, అల్తి పంచేసి జన్నిగూడ. ఓకే ఓకే. మీ పేరు?
జన్ని చిరంజీవి.
జన్ని చిరంజీవి. రండి కానీ.
వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. తర్వాత రోడ్లు కూడా అక్కడక్కడ మళ్ళీ డ్యామేజ్లు అయినాయి, అవి ప్రాబ్లం.
ఓకే ఓకే ఓకే. అంటే వాటర్ ప్రాబ్లం ఉన్నదని అంటారు కదా, వాటర్ ప్రాబ్లం ఎలా ప్రాబ్లం వస్తుంది?
అంటే వేసవికాలం వస్తే వాటర్ ఉండదు అనమాట. సరే, వేసవికాలం వస్తే వాటర్ కొద్దిగా సరిగ్గా ఉండదు,
వాటర్
ఉండదు.
ఆ సమస్య. రోడ్లు అక్కడక్కడ డ్యామేజ్లు ఉన్నాయి.
అంటే వాటర్ ప్రాబ్లం వేసవికాలం వస్తే ఉంటుంది మీకు. అయితే ఎక్కడి నుంచి వస్తుంది?
అంటే బోరు తవ్విస్తే లూజ్ మట్టి అనమాట, అందుకే వాటర్ సరిగ్గా పడదు.
బోర్ ఉంది, బోరు కానీ ఆ బోర్లోనే
బావిలోనే మోటార్ పెట్టారు, దాని ద్వారా వస్తుంది ఇది. అది
ఓకే, అది
బావిలో వేసవికాలం అయితే వాటర్ ఉండవు.
వేసవికాలం వస్తే ఇంకిపోద్ది, అది కిందికి వెళ్ళిపోద్ది, ఇంకిపోద్ది.
అది కిందికి వెళ్ళిపోద్ది.
నుయ్యి నుంచి వస్తుంది.
నుయ్యి నుంచి వస్తుంది.
బోర్ తీయించినారు కానీ లూజ్ మట్టి వల్ల.
నూతిలో ఇక్కడ వాటర్ ప్రాబ్లం అట ఉందటండి.
ఇక్కడ పాఠశాల ఉందండి.
ఇక్కడ పాఠశాల ఉంది. ఎంతవరకు ఉంది?
బాలబడి నుంచి అదే ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు.
ఫిఫ్త్ తర్వాతను బయట అంతా ఎక్కడ చదివిస్తారు?
సిక్స్త్ నుంచి బయటకు వెళ్తారు. హై స్కూల్ సిద్ధిమని కానీ లేకపోతే ఆడపిల్లకి నేలబంత్ సారుబంత్ అలా గవర్నమెంట్ స్కూల్స్.
సిద్ధమడుగు గవర్నమెంట్ స్కూల్స్లో చదివిస్తారు. అదండి. ఇక్కడ మాత్రం ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు ఉందండి. ఫర్దర్గా ఫిఫ్త్ నుంచి అనమాట, అంటే సిక్స్త్ నుంచి పెద్ద చదువుల కోసం పక్కన విలేజ్ ఊర్లో విలేజ్లో వెళ్తారు అనమాట. అది
జీవన విధానం అంటే ఈ కొండల మీద కర్రలు కొట్టుకొని బతకడమే అంతే.
కట్లు కొట్టుకుని ఎక్కడ తీసుకెళ్తారు మీరు అమ్మడానికి?
బయట పర్ల కింద కానీ లేకపోతే ఇక్కడ సింగపురం కానీ తీసుకెళ్తాం.
దూరం ఉంటుంది, దూరం ఉంటుంది,
దూరం ఒక 6 కిలోమీటర్స్ లేక 10 కిలోమీటర్స్ ఉంటుంది. పర్ల కింద అయితే 15
వెళ్తారు 15 కిలోమీటర్. పర్లాకిని కూడా తీసుకెళ్తారు మీరు.
తీసుకెళ్తాం.
అదే కట్లు కొడతారటండి. ఇక్కడ దగ్గర ఊరు 10 కిలోమీటర్ల లోపు తీసుకెళ్తారండి, అక్కడ అమ్ముతారటండి. వ్యవసాయం అంటే ఏం పండిస్తారు కొండ మీద?
కొండ మీద అంటే కందులు, పసుపు అవే పండిస్తాం.
పసుపు మీకు పండుతుంది అనమాట ఇక్కడ ఈ ఏరియాలో.
పసుపు కందులు, జీడి, మామిడి, అది చింతపండు అదే.
జీడి, చింతపండు సీజన్లో తీస్తారంటే అమ్ముతారనమాట. ఓకే, ఇవండి చింతపండుల్ని, జీడి, కందులు ఇవి పండిస్తారటండి. దీన్ని మీకు వేరే ఆదాయం మరి ఇంకేం లేదు.
ఇంకేం లేదు వేరే అది.
అది ఇప్పుడు మీకు కొండ మీద పండిస్తారు కదా పంట, అది ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు మీరు?
అంటే బయట వాళ్ళు ఇక్కడికి వస్తారు ఊర్లోని, ఇక్కడ ఇచ్చిస్తాం, లేకపోతే బయటికి తీసుకెళ్తాం ఒకవేళ రాకపోతే.
ఒక రాకపోతే పంట దాంట్లో ఏమైనా ఇబ్బంది ఉంటుందా మీకు?
ఉంటుంది.
ఏటది?
కొన్నిసార్లు కందులు వేస్తామా, కరెక్ట్ తుఫాన్ వస్తుంది, వర్షం వస్తే, గాలి వస్తుంది, అది మరి పంట రాదు.
పంట జీడి కూడా అంతే, ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
జీడి కూడా అంతే, ప్రాబ్లమ్స్ ఉంటాయి అది కూడా.
అదే
పసుపు కూడా అంతే,
పసుపు కూడా అంతే.
అయితే అవుతుంది లేకపోతే లేదు. కానీ దాని మీద మేము ఆధారపడుతూ ఉంటాం.
పసుపు వర్షం వస్తే పోతుందా? ఎక్కువైతే అది ఎలా పండిస్తారు అలాగది యాక్చువల్గా పసుపు?
పసుపు మొక్కలే అంటే దుంపలు నాటుతాము, అలాగే ఉంటాయి. ఒక 1 ఇయర్ 2 ఇయర్ అయిన తర్వాత అప్పుడు తవ్వాలి.
అప్పుడు తవ్వాలి, అంతవరకు వెయిట్ చేయాలి,
అంతవరకు వెయిట్ చేయాలి, అంతవరకు దొంగలు కొట్టుకునే ఉండాలి.
దొంగలు కొట్టుకొని ఉండాలి, అది పెరిగేవన్నీ క్లీన్ చేస్తుండాలి.
క్లీన్.
అది తమ్ముడు నీ పేరు ఏం పేరు అమ్మా?
మోహన్.
మోహన్ చదివారా?
చదువుకున్నారు కానీ తక్కువ.
చదువుకున్నామా? తక్కువ చదువు.
తక్కువ.
అప్పట్లో నేనైతే 10th వరకు చేస్తాను అంతే.
మీరునా? మరేం జాబ్కి ఎటు వెళ్ళలేదా?
తర్వాత ఆపేస్తాను ఇంట్లో పరిస్థితి వల్ల. మరి జాబ్కి
అమ్మ నాన్న
అమ్మగారు ఉన్నారు, నాన్నగారు లేరు, చిన్నప్పుడే చనిపోయారు.
ఆ పరిస్థితి వల్ల అనమాట ఉండిపోయాను.
అమ్మకి తోడుగా అలా కొండ పనులు.
వ్యవసాయం చేసుకున్నట్టు అమ్మకి తోడుగా ఉండిపోయాను. నాన్న ఏ టైంలో చనిపోయినారు నాన్నగారు?
నాకు గుర్తులేదు, చిన్నప్పుడే.
చిన్నప్పుడు. చిన్నప్పటి నుంచి కూడా అమ్మగారు మిమ్మల్ని పెంచారు. మీరంత మొక్కలా?
మొత్తం 4 మెంబర్స్ ఉన్నాము.
4 మెంబర్స్.
అక్క చనిపోయింది, ఇప్పుడు 3 మెంబర్స్ ఉన్నారు.
3 మెంబర్స్ ఉన్నారు. అమ్మగారే చూస్తున్నారు. అమ్మగారు మరి ఎలాగా కష్టపడేవాళ్ళు?
ఈ కొండల మీదే కొండల మీదే.
కొండల మీదే పంట వేసుకుని కర్రలు అమ్ముతూ.
కర్రలు అమ్ముతూ కూలి పనికి వెళ్తూ అలాగ మాకు పెంచి పెద్ద చేశారు. తర్వాత ఇక్కడ చదువుకున్నాం, పాఠశాల ఉంది కదా. తర్వాత ఒక ఫిఫ్త్ క్లాస్ చదివేసి మళ్ళీ బయటకు పంపించారు సిద్ధి మనకి గవర్నమెంట్ హాస్టల్.
ఆహాహా.
అక్కడ చేస్తున్నాను, 10th వరకు అక్కడే చేసిన తర్వాత ఆపేసాను.
అదండి, చిన్నతనంలోనే నాన్నగారు చనిపోయారటండి. అప్పటి నుంచి అమ్మగారే బాధ్యతగా తీసుకొని నలుగురు పిల్లలైతే పాప అక్క అనమాట చనిపోయిందటండి. ఇలా ముగ్గురులో నువ్వు చిన్నోడువా?
నేనే లాస్ట్.
చిన్నోడు. ఏదైనా ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు ఇక్కడ చదివాడటండి. ఆఫ్టర్ అంటే ఫర్దర్గా వేరే ప్రాంతంకి వెళ్ళి చదివాడటండి. ఎందువల్ల నాకు జాబ్కి వెళ్ళలేదు అని అంటే అమ్మగారికి తోడుగా ఉండిపోయాను, అందుకే జాబ్కి వెళ్ళలేదని చెప్తున్నాడండి బాబు. పేరేమిటని అన్నావు?
జన్మ చిరంజీవి.
జన్ని చిరంజీవి. చిరంజీవి. అదండి ఇక్కడ ప్రాబ్లము. ఓకేనా?
వాటర్ అది వేసవికాలం వస్తే.
వాటర్ని ఈ డ్యామేజ్ వర్క్లో మన చిరంజీవి గారు ఇవన్నీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకున్ని, దానివల్ల నేను చదువుకోలేకపోయినాను, చదువుకున్న జాబ్ కూడా వెళ్ళలేకపోయినాను అనేసి తను చెప్తున్నాడండి. Thank you నాన్న. అయితే thank you, thanks for watching. ఇదిగోండి ఇదంతా ప్రాంతం అండి. చూడండి అలా విలేజ్లు ఎలాగున్నాయి. ఇదిగోండి ఈ అడ్డండి, అంటే మనం గోడ కట్టేటట్టు వీళ్ళు కంచితో కట్టారండి. ఇదిగోండి పురిళ్ళు అండి, చూడండి ఎంత కిందకు ఉన్నాయి ఇదంతా. ఇవి పురిళ్ళు అండి ఇవన్నీ. ఇదిగోండి హౌసెస్. ఇవి మేకలండి. ఇవి కొండలండి. ఇవి ఇక్కడ ట్యాంక్ ఇక్కడ ఉందండి, వాటర్ ట్యాంక్. ఇవి పశువులండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది లొకేషన్. ఇదంతా కొండ అండి, చూడండి. అదిగోండి అది కొండ మీద ఉన్నాయండి ఇల్లులు. అక్కడ ఒక బర్రె ఉందండి. ఇది ట్యాంక్ అండి. ఈ కట్లు ఉంచుకోవడానికి ప్లేసులు అండి ఇవన్నీ. ఈ సాళ్ళు అండి ఇవన్నీ. చూడండి పసుపు చూడండి ఎలా పండించారు. అది పసుపు అండి అది.